హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చికెన్ పికిల్ని పక్కా కొలతలతో చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 2 కేజీల చికెన్తో చికెన్ పచ్చడి తయారు చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చడి కనీసం 2 నుంచి 3 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి తయారు చేయడం కోసం ముందుగా 2 కేజీల వరకు చికెన్ పీసెస్ని తీసుకొని ఉప్పు అలాగే నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు పసుపు అలాగే కొంచెం నూనెని వేసాను. ఇదే టైంలో కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉప్పు వేయలేదండి. నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ మీద ఉంచి గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఈ చికెన్ ముక్కల్ని బాగా ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ అంతా కూడా కలుపుకుంటూ ఈ చికెన్ని ఉడికించాలండి. అయితే ఇక్కడ మనం తీసుకున్న చికెన్ పీసెస్ అనేవి పచ్చడి కోసం తీసుకునేటప్పుడు మరీ పెద్దగా కానీ అలాగని చిన్నగా కానీ కాకుండా మీడియం సైజ్ ఉండే ముక్కలు కొట్టించుకోవాలి. ఇక్కడ నేను ఈ పికెల్ తయారు చేయడం కోసం బోన్స్తో సహా తీసుకున్నాను చికెన్ని. ఒకవేళ బోన్స్ ఇష్టం లేకపోతే బోన్లెస్ చికెన్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ని బాగా ఉడికించాలి. చికెన్లో నుంచి నీళ్లు ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు ఉడికిస్తే చికెన్ బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో అడుగంటకుండా చక్కగా కలుపుతూ ఉండాలి. చికెన్ని ఉడికించేటప్పుడు ఐరన్ కడాయి తీసుకుంటే చాలా మంచిది. ఇక్కడ చూడండి, ఒక పీస్ని తీసుకొని చికెన్ చక్కగా ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలు ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అయితే చికెన్లో ఎక్కడా కూడా చెమ్మ లేకుండా చూసుకోవాలి. నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి మనం వేసిన నూనె అంతా కూడా ఇలా బయటికి తేలాలి. ఇలా ఉంటే చికెన్ బాగా ఉడికినట్లు. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఈ చికెన్ని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి స్టవ్ మీద మరొక కడాయిని పెట్టి 2 కేజీల చికెన్కి వచ్చేసి ఇక్కడ నేను 2.25 కప్పుల నూనెని తీసుకుంటున్నాను. 2.25 కప్పు అంటే 600 గ్రాముల వరకు నూనెని తీసుకున్నాను. నూనె బాగా వేడైన తర్వాత మనం ముందుగా ఉడికించిన చికెన్ని అంతా కూడా వేస్తున్నాను. 2 కేజీల చికెన్కి వచ్చేసి 500 నుంచి 600 గ్రాముల నూనె అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ నూనె తక్కువ తినే వాళ్ళైతే 500 గ్రాములైనా సరిపోతుంది. కాకపోతే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే 600 గ్రాముల వరకు తీసుకోవాలి. మనం ఉడికించిన చికెన్ అంతా కూడా వేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చికెన్ మంచిగా రంగు మారే వరకు ఫ్రై చేయాలి. ఇక్కడ నేను పచ్చడి కోసం సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకున్నాను. కావాలంటే పల్లి నూనె తీసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, పీసెస్ అనేవి ఇలా మెల్లగా రంగు మారుతున్నాయి కాబట్టి అన్నీ కూడా ఒకే విధంగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. చికెన్ ముక్కలు నూనెలో వేసి ఫ్రై చేసేటప్పుడు విరిగిపోకుండా ఉండాలి అంటే మనం ముందుగా చికెన్ని క్లీన్ చేసేటప్పుడు నిమ్మరసం పిండి క్లీన్ చేస్తే చికెన్ ముక్కలు ఉడికేటప్పుడైనా లేకపోతే ఇలా ఫ్రై చేసేటప్పుడైనా కానీ విరిగిపోకుండా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ రంగు మారిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి మరికొద్దిసేపు ఫ్రై చేయాలి. చికెన్ బాగా రంగు మారే వరకు కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా రంగు మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్లోని చెమ్మ పోయే వరకు చికెన్ మరి కాస్త రంగు మారుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని చెమ్మ పోవాలి అంటే ఒక్క 5 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే అల్లంలోని పచ్చివాసన కూడా పోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తే నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికి చికెన్ ముక్కలు మరి కాస్త రంగు మారుతాయి. చికెన్ని చక్కగా ఫ్రై చేసుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కాస్త వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా వేసి కలుపుకోవాలి. 2 కేజీల చికెన్కి వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే నూనె కొలిచామో అదే కప్పుతో పావు కప్పు కంటే తక్కువ ఉప్పుని, అరకప్పు కంటే కొంచెం ఎక్కువ కారంని వేశాను. అలాగే కొంచెం పసుపును కూడా వేసేయాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచిన గరం మసాలాని కూడా వేసేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇక్కడ ఉప్పు కారం కొలతలు అనేవి కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చండి. ఉప్పుని కొంచెం తక్కువగానే తీసుకోవాలి. ముందు పచ్చడి అంతా కూడా ఊరిన తర్వాత తక్కువైతే వేసుకోవచ్చు. అలాగే తినే కారంని బట్టి కారం వేసేయాలి. ఇక్కడ నేను మంట కారం కావడం వల్ల అరకప్పు కంటే కొంచెం ఎక్కువ వేశాను. పచ్చడి అంతా కూడా కలిపిన తర్వాత ఒక గాజు బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా పచ్చడిని అంతా కూడా ఒక గిన్నెలో వేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం వేసి కలుపుకోవాలి. నిమ్మరసం వేడిగా ఉన్నప్పుడు కలిపితే పచ్చడి చేదొస్తుంది. అంతా కూడా ఇలా సర్దేసి ఒక గంట పాటు పక్కన పెడితే పచ్చడి అంతా కూడా పూర్తిగా చల్లారుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు నిమ్మరసం వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీల చికెన్కి వచ్చేసి 4 వరకు మీడియం సైజు నిమ్మకాయలని తీసుకుని రసం పిండి వేశాను. ఈ నిమ్మరసం అంతా కూడా ముక్కల్లోకి చక్కగా కలిపేసేయాలి. ఇలా అంతా కూడా కలిపేసి ఒక రోజంతా కూడా పక్కన పెడితే పచ్చడి చక్కగా ఊరుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చికెన్ పచ్చడి కనీసం 2 నుంచి 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. పచ్చడి అంతా కూడా కలిపేసి చక్కగా సర్ది మూత పెట్టి ఒక రోజంతా కూడా పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒక రోజంతా కూడా పక్కన పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పచ్చడి అంతా కూడా చక్కగా ఊరింది. ఇప్పుడు మరొకసారి తిరగ తిప్పి రుచి చూసి ఉప్పు కారం ఏమైనా తక్కువైతే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. నాకైతే కొలతలన్నీ కూడా చక్కగా సరిపోయాయండి, ఏమీ కలుపుకోవట్లేదు. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుందాం.
ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చడిని గాజు సీసాలో పెట్టుకుంటే వేడివేడి అన్నంలోకి అప్పుడప్పుడు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. అంతే అండి. Thank you for watching.